మీరు చెప్తున్నట్టుగా అసలు గట్ హెల్త్కి బాడీలో ఉండే ప్రతి పార్ట్కి కూడా ఒక సంబంధం ఉంది అంటున్నారు. సో ఎట్లా కనెక్టివిటీ ఉంటుంది మన బాడీకి గట్కి?
మనం ఇప్పుడు ఏం తిన్నా సరే మన బాడీలోకి వెళ్తుంది. పొట్టలోకి వెళ్ళిన తర్వాత అక్కడ డైజెషన్ స్టార్ట్ అవుతుంది. ఆ డైజెషన్ అనేది చాలామంది ఏమనుకుంటారు, ఓకే పొట్టలో డైజెషనే కదా అని. అసలు బేసిక్ సైన్స్ మర్చిపోతున్నాం. మనకి ఇక్కడ సెలైవా మిక్స్ అయ్యి అక్కడి నుంచే డైజెషన్ ఎంజైమ్స్ అన్నీ రిలీజ్ అవుతాయని చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం.
అవును.
సో మనం సరిగ్గా అందుకని బాగా నమిలి తినండి అని చెప్తారు. సో బాగా మన సెలైవా ఉమ్మంతా కలిస్తే అక్కడి నుంచి డైజెషన్ బాగా అయ్యి మనకి ఇంకా ఈసోఫాగస్ కింద గట్టుకెళ్తున్నప్పుడు ఆ పరిసరాల్లో ఉండే ఎంజైమ్స్ అన్నీ రియాక్ట్ అవుతాయి.
అవును.
హైడ్రోక్లోరిక్ యాసిడ్ మనకు అంతా రియాక్ట్ అవుతుంది, కరెక్ట్గా డైజెషన్ జరుగుతుంది. ఇది సరిగ్గా తినలేదు, నమలకుండా మనం మింగేస్తున్నాం అంటే వాళ్ళలోనే వెయిట్ గెయిన్ ఎక్కువ అయిపోయిన వాళ్ళు ఉంటారు. సో సింపుల్గా వెయిట్ లాస్కి మీరు కరెక్ట్గా నమిలి ఎక్కువసార్లు కరెక్ట్గా తిన్నారు, డైజెషన్ బాగుంది అనుకోండి, వెయిట్ లాస్ న్యాచురల్గా అవుతారు. ఈ విషయం చాలా మందికి తెలియదు.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ డైజెషన్ అవుతుంది కదా, డైజెషన్ అవడానికి మన బాడీలో అంటే ఈ మౌత్ బక్కల్ క్యావిటీ దగ్గర నుంచి తీసుకుంటే మన పొట్ట వరకు కూడా ఆ లైన్ మొత్తం గ్యాస్ట్రిక్ ఆ ట్రాక్ లైన్ అంతా కూడా బ్యాక్టీరియా ఉంటాయి. గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటాయి.
ఓకే.
సో గుడ్ బ్యాక్టీరియా ఏంటి అని అంటే మన ఇమ్యూనిటీకి చాలా ఇంపార్టెంట్, డైజెషన్కి చాలా చాలా ఇంపార్టెంట్. బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటాయి. అది కూడా ఏంటి అంటే ఒక కొన్ని హార్డ్ డైజెస్టివ్ కొన్ని ఉంటాయి, అవి అవి వాటిని డైజెస్ట్ చేసుకోవడానికి కూడా బ్యాడ్ బ్యాక్టీరియా కావాలి, కొంతవరకు కావాలి. బట్ ఈ డామినేషన్ ఎప్పుడు ఎక్కువ ఉండకూడదు. బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉండి గుడ్ బ్యాక్టీరియా అలా తక్కువ అవ్వకూడదు.
ఓకే.
సో ఎందుకు బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ అవ్వచ్చు, ఏ పరిస్థితులు ఎక్కువ అవ్వచ్చు మాట్లాడుకుందాం. ఒకటి, మనం యాంటాసిడ్స్ తీసుకుంటున్నాం అనుకోండి, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది, పరగడుపునే కొన్ని మాత్రలు తీసుకుంటాం, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్, మీరు వాడే ఆ ప్యాంటాప్లు, ఎస్మోప్రజోల్, ఎక్సెట్రా ఎక్సెట్రా వాటెవర్. సో ఆ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం వల్ల గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోతుంది.
ఓకే.
అండ్ జంక్ ఫుడ్ తీసుకున్నప్పుడు గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోతుంది. ఫైబర్ తక్కువ తీసుకుంటే, ఫ్రూట్స్ తినకపోతే, వెజిటేబుల్స్ లేకపోతే కాయగూరలు ఆకుకూరలు కరెక్ట్ కరెక్ట్గా సరిగ్గా తినకుండా తక్కువ తింటా ఉంటే గుడ్ బ్యాక్టీరియా సర్వైవ్ అవ్వలేదు.
ఓకే.
సో బ్యాడ్ బ్యాక్టీరియా ఎందుకు పెరుగుతుంది అని అంటే ఓరల్ హెల్త్, ఇక్కడ హెల్త్ సరిగ్గా లేకపోయినా, హైజీన్ సరిగ్గా లేకపోయినా, తర్వాత ఈ క్యావిటీలో ఇక్కడ ఇన్ఫ్లమేషన్ ఏదైనా ఉన్నా, ఆర్ ఎక్కువ ఏమంటారు deep fries, oil fries, high protein, అది వెజ్ వెజిటేబుల్ వెజిటేరియన్ అవ్వచ్చు, నాన్ వెజిటేరియన్ అవ్వచ్చు, హై ప్రోటీన్ ఏదైనా కానివ్వండి అది తీసుకున్నా, నాన్ వెజ్లో కూడా నాన్ వెజ్ ఎక్కువ కన్జంప్షన్, రెడ్ మీట్ కన్జంప్షన్ ఎక్కువ ఉన్నా అది బ్యాడ్ బ్యాక్టీరియాకి ఆహారం అనమాట.
అవును. ఓకే. ఓకే.
షుగర్ ఎక్కువ తీసుకున్నా, కూల్ డ్రింక్స్, మన కేక్స్, బేకరీ ఇవన్నీ అవే కదా, మైదా, గోధుమ పిండి, షుగర్ ఇవన్నీ ఇవి తీసుకున్న బ్యాడ్ బ్యాక్టీరియా ఆటోమేటిక్గా పెరిగిపోతాయి. అందుకని ఇప్పుడు మళ్ళీ మేము చూసి ప్రోబయోటిక్, ప్రీబయోటిక్ అని సప్లిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది.
ఎస్.
మనకి న్యాచురల్గా దేవుడు ఇచ్చిన ప్రీబయోటిక్ ఏంటి అని అంటే పెరుగు, సో దాన్ని మనం చక్కగా మనం అంటే మనం పెరుగు తోడుపెట్టుకొని వెంటనే వాడకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ పులియబెట్టేసి దాన్ని మనం గింజలానో I mean దాన్ని మనం బటర్ మిల్క్ లానో మజ్జిగలానో చేసుకొని తాగడానికో, మజ్జి గింజన్నం మజ్జిగన్నంలా తినడానికో వాడుకుంటే అది మనకి చాలా మంచి ఇమ్యూనిటీ, అది మనకి ప్రోబయోటిక్.
హ్మ్. హ్మ్. మజ్జిగలాగాను. హ్మ్.
అందుకే కదా చలిదన్నాలు తినేవాళ్ళు అంత హెల్తీగా ఉండేవాళ్ళు అనేవారు.
ఓకే. ఓకే.
సో
సో ఈ మధ్య కాలంలో రీసెంట్గా వింటున్నాం, గట్ హెల్త్కి చద్దన్నం తింటే మంచిదా కాదా?
ఎస్, మంచిదేనండి. దానికి కూడా ఒక ప్రాసెస్ ఉంది తయారు చేసుకుంది. అండ్ ఈవెన్ ప్రతిదీ అంటే మనం చలిదన్నం, అందులో నంచుకునే ఉల్లిపాయ ఆర్ మిరపకాయ ఇవన్నీ హెల్తీనే.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా మీరు గమనించుంటే ఏదో పొద్దున్న లేచాం మనం పెరిగేసేసుకున్నాం వాటర్ కలిపిస్తాం అని కాకుండా నైటే మిక్స్ చేసి పెట్టేస్తారు.
హ్మ్.
అన్నం అందులో కొంచెం పెరిగేసేసి కొంచెం గంజో లేకపోతే I mean butter milk ఏదో యాడ్ చేసి లేదా వాటర్ వేసేసి పులియబెట్టి వదిలేస్తారు. పొద్దున్న లేచాక మనం చక్కగా ఒక ఉల్లిపాయని ఫ్రెష్గా కట్ చేసుకునో మిరపకాయలో కొంచెం తాలింపు పెట్టుకుని కొంతమంది, లేకపోతే డైరెక్ట్గా అట్లనో తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఈ పద్ధతిలో తినడం వల్ల ఏంటి అని అంటే మన ఫుడ్లో ఉండే ఈ ఐరన్ ఏదైతే మనకి ఐరన్ న్యాచురల్గా మన ఫుడ్ నుంచి వచ్చే ఐరన్ ఏదైతే ఉందో ఇది almost twenty to thirty percent iron efficiency పెరుగుతుందంట ఇలా ఫెర్మెంట్ చేస్తే, ఇలా చలిదన్నంలా చేస్తే.
హ్మ్. ఓకే.
సో చూడండి, అదే ఫుడ్ కానీ మనం చేసుకునే విధానం వేరవడం వల్ల ఫెర్మెంటేషన్ అంటే నైట్ అంతా ఉంచి ఫెర్మెంటేషన్ ఆ పులియబెట్టి ప్రాసెస్ చేయడం వల్ల పోషకాలు పెరుగుతున్నాయి, మన బాడీకి ఇంకా మంచి ఎఫెక్ట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎనీమియా ఉంది, చాలా మంది రక్తహీనతతో బాధపడతారు, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఉంటాయి, కొంతమందికి షేకింగ్స్ వస్తాయి, మతిమరుపు వస్తుంది, మూడ్ స్వింగ్స్ వస్తాయి, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఉంటాయి.
హ్మ్.
అండ్ విటమిన్ బి ట్వెల్వ్ చాలా ఇంపార్టెంట్ అండి. అది ఉంటేనే మన బాడీలో చాలా హార్మోన్స్, మన మజిల్స్ బిల్డప్ అవడానికో, మన బాడీ ఫంక్షన్ కరెక్ట్గా జరగడానికి, బ్రెయిన్స్ కరెక్ట్గా పనిచేయడానికి అన్నిటికీ చాలా వరకు విటమిన్ బి ట్వెల్వ్ ఇంపార్టెంట్. ఒకవేళ మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, ఇలా మనం ఏదో యాంటాసిడ్ తీసుకుంటున్నాం, గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోయింది అని అంటే మనం తినే తిండి నుంచి వచ్చే పోషకాలు కూడా మన వంట పట్టవు.
హ్మ్.
సో తద్వారా మనం విటమిన్ బి ట్వెల్వ్ కూడా కోల్పోతాం.
హ్మ్.
ఎందుకంటే వెజిటేరియన్స్ ఆటోమేటిక్గా ఏంటంటే మీట్ తీసుకోరు కాబట్టి చాలా వరకు విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఉంటాయి అని మీకు చాలా మంది తెలిసే ఉండొచ్చు.
అవును. హ్మ్.
ఎందుకంటే మీట్లో, ఎగ్స్లో, ఫిష్లో వీటిలో మనకి దొరుకుతుంది, బట్ అవన్నీ తీసుకోరు కదా వెజిటేరియన్స్.
ఆ!
బట్ వెజిటేరియన్స్ కూడా ఫుడ్ ఉంది. ఏంటి అని అంటే పాలకూరలో కూడా మనకి చక్కగా విటమిన్ బి ట్వెల్వ్ వస్తుంది.
ఓకే.
సో అది రెగ్యులర్గా మనం తీసుకోవాలి. అండ్ ఈవెన్ మేము తింటున్నామండి కానీ మనకు మాకు డెఫిషియన్సీ వచ్చింది అని అంటే నెయ్యి వాడడం మర్చిపోతున్నారు ఈ మధ్య చాలా మందికి.
హ్మ్. ఓకే.
నెయ్యి ఏంటి అని అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ప్రాపగండా జరిగింది.
అవును. యాక్చువల్లీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటది నెయ్యిలో అని చెప్పి అసలు ముట్టుకోరు ఎవరు.
అవును, మనకి నెయ్యిలో కొలెస్ట్రాల్ ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. సో ఆ గుడ్ కొంచెం మింగేసి దాన్ని మాత్రమే ఇది తీసుకొచ్చారు.
ఓకే.
సో ఖచ్చితంగా రెండు చెంచాలు నెయ్యి తీసుకోవాలి. తీసుకుంటే ఏంటి ఉపయోగం అంటే మనం తినే ఆకుకూర, కాయగూరలు ఏదైతే ఉన్నా అందులోంచి ఉండే పోషకాలు వంట పట్టడానికి, అబ్జార్ప్షన్కి హెల్ప్ఫుల్.
హ్మ్.
ఏం లేదు, vitamin A, vitamin E, vitamin K ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం.
okay.
అంటే ఫ్యాట్ సాల్యుబుల్, ఫ్యాట్ ఉంటేనే దాంట్లో మిక్సప్ అయ్యి మన బాడీకి వంట పడతాయి.
హ్మ్.
సో ఫ్యాటే తినడం మానేస్తే మనం నెయ్యి వాడడం మానేస్తున్నాం, లేకపోతే మనం కోకోనట్ కొబ్బరి ముక్కో లేదా కోకోనట్ ఆయిల్ మనకి వాడే అలవాటు లేదు.
ఓకే.
బేసికలీ ఓన్లీ కేరళలో మాత్రం మలయాళీస్ మనం వాడం.
బేసికల్లీ ఉండదు. యాహ్!
సో ఇలాంటి గుడ్ ఫ్యాట్ వచ్చేవి, లేదంటే ఎగ్ కొంతమంది తినరు.
హ్మ్.
సో ఈ గుడ్ ఫ్యాట్ వచ్చే మనం అవాయిడ్ చేసేస్తుంటే ఫ్యాట్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
రాదు. సో ఏదో కాయగూరలు ఆకులు తిన్నాం అంటే అందులో నుంచి ఉండే విటమిన్స్ మనకి ఎలా వస్తాయి? సో రాదు. అందుకే దాని బ్యాక్ సైడ్ ఉన్న రీజన్ అండ్ సైన్స్ ఇది. సో ఖచ్చితంగా రెండు చెంచాలు నెయ్యి అనేది ఉండాలి. చాలా మందికి మౌత్ అల్సర్స్ వచ్చేస్తుంటాయి, ఆర్ ఓవర్ హీట్ చేయడం వల్ల మౌత్ అల్సర్స్.
హ్మ్.
సో నెయ్యి తీసుకోవడం వల్ల కూడా అది ఖచ్చితంగా తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది.
ఓకే.
అండ్ ఈవెన్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు నెయ్యి వాడండి. వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా రోటీతో పాటు నెయ్యి వేసుకొని తినడం చేయొచ్చు.
ఓకే.
సో వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, వెయిట్ గెయిన్కి కూడా హెల్ప్ అవుతుంది.
వెయిట్ గెయిన్‌కి కూడా హెల్ప్ అవుతుంది.
సో అలా తర్వాత చాలా మందికి హార్మోన్ ఇంబ్యాలెన్స్, పీసీఓడీస్ ఉంటాయి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి.
హ్మ్. Yeah!
Period cramps అప్పుడు చాలా పెయిన్ యూస్ గురవుతుంటారు. నెయ్యి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక చెంచా నెయ్యి ఒక చిన్న గ్లాస్ హాట్ వాటర్లో కలుపుకొని తాగితే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీ అబ్డామిన్ పెయిన్, మీ క్రాంప్స్ పెయిన్ తగ్గుతాయి.
Okay.
వాడి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా హెల్ప్ అవుతుంది.
Oh!
సో నెయ్యి ఇంపార్టెంట్.
Okay.
ఇది ఉంటే మన గట్ హెల్త్ బాగుంటుంది. అండ్ మనకి దేవుడిచ్చిన గార్లిక్, వెల్లుల్లిపాయ, పసుపు, నల్ల జీలకర్ర ఇవన్నీ కూడా anti inflammatory and immunity boosters.
Okay. హ్మ్.
So ఇది వాడే పద్ధతిలో వాడాలి. అంటే కూరలో వేస్తున్నాం కదా అని అంటే అలా కాకుండా మనం అవసరం ఉన్నప్పుడు అంటే ఏదైనా నిమ్మరసం కొంచెం లైక్ చిటికెడు కొంచెం పసుపు కలుపుకొని తాగడం కానీ, వెల్లుల్లిపాయని మనం ఒక వెల్లుల్లిపాయ రబ్బ మనం తొక్క తీసేసి తినడం కానీ.
హ్మ్. హ్మ్.
సో ఆల్ చాలా మందికి నులి పురుగులు ఉన్నాయనుకోండి పిల్లల్లో కూడా ఈ మన వెల్లుల్లిపాయ చాలా బాగా హెల్ప్ అవుతుంది. డీవార్మింగ్ ఏదో ఆ సిరప్ ట్యాబ్లెట్స్ వాడకుండా ఇది వాడుకోవచ్చు.
హ్మ్.
అండ్ కొబ్బరి తినండి, మంచి ఫ్యాట్ వస్తుంది. అండ్ యాంటీ మైక్రోబియల్ ఎఫెక్ట్ కూడా కొబ్బరిలో ఉంది.
హ్మ్.
కొబ్బరి నూనె మీరు కావాలంటే సలాడ్ మీద ఏదైనా స్ప్రింకిల్ చేసి తినొచ్చు, లేదా మీరు ఫ్రై చేసుకోవచ్చు.
ఓకే.
నచ్చట్లేదంటే కొబ్బరి ముక్కైనా ఇంత ముక్క కొబ్బరి ముక్కైనా తినండి, అది యాంటీ మైక్రోబియల్గా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
అండ్ ఈవెన్ లేడీస్లో కొంతమందిలో వైట్ డిశ్చార్జ్ అట్లా ఉంటుంది కదా, వాళ్ళకి కూడా ఒక పదిహేను రోజులు తిని చూడండి, మీకు ఖచ్చితంగా వెంటనే తగ్గుతుంది. సో.
ఓకే.